మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆందోళన ప్రదేశంగా మారిపోయింది ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఉద్యోగస్తులు అదేవిధంగా యువకులు అంతేకాకుండా కార్మికులు అంగన్వాడీ వర్కర్లు అందరూ కూడా రోడ్డు ఎక్కి ఇవాళ సమ్మె చేస్తూ ఉన్నారు మరి ఇంత జరుగుతూ ఉంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా నిద్రోత్సానో నా దగ్గర తెలియదు ఆయన ఒక్క మాట కూడా మాట్లాడు ఒక్క మాట కూడా మాట్లాడు కనీసం ఒక గంటపాటు సమయం కేటాయించి వారికి న్యాయమైన సమస్యలు ఏమున్నాయి ప్రభుత్వం ఏ మేరకు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంది దాని గురించి కూడా ఆయన ఎక్కడ కానీ అంకొకటి ఏమంటే ఆయనకు రోగము ఎప్పుడు ఒక పత్రిక సమస్యలు ఏమైంది సార్ పరిష్కారం చేస్తున్నారు అన్నం బిఆర్ అడుగుతారంటే ఆయన ప్రెస్ పెట్టాడు మరి ప్రెస్ పెట్టని ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టని ప్రధానమంత్రి వారు మనకు ఉన్నారు మన కర్మ ఒకటే అడుగుతా ఉన్నా ఇవాళ ఒక లక్ష ఆరు వేల మంది అంగన్వాడీ కార్మికులు ఇరవై తొమ్మిది రోజులుగా వారు సమ్మెలో ఉంటే సమ్మెలు పరిష్కారం చేయకుండా వారితో చర్చలు కూడా చేయకుండా నువ్వు ఇరవై ఆరు రోజుల సమ్మె తరువాత అది ఎస్మా ప్రయోగిస్తాను వాళ్ళు ఎసెన్షియల్ సర్వీసెస్ ఎప్పుడయ్యారు అంతకుముందు వాళ్ళు కాదా నీవెందుకు ప్రకటించేవి వాళ్ళు ఎస్మా చట్టాన్ని ఎస్పా చట్టాన్ని ప్రయోగించాల్సినంత అత్యవసర పరిస్థితి ఏర్పడింది అని ప్రభుత్వాన్ని అడుగుతాను అదేవిధంగా మున్సిపల్ వర్కర్ అతి కొద్దిగా అతి తక్కువ జీవాలకు పనిచేసేవాళ్ళు ఒక్క రూపాయి కూడా పెంచేది లేని బిల్ తీసుకొని కూర్చున్నారు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు వాళ్ళు సమ్మెలో ఉన్నట్టు కూడా కొంతమంది మంత్రులు చేయడం కాబట్టి బట్టి వాళ్ళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే ఈరోజు వర్కర్లు ఉద్యోగస్తులు అందరూ కూడా సమ్మె బాట బట్టి అందరూ కూడా రోడ్ ఎక్కారు ప్రభుత్వం పోలీసులు పంపి అడచిపేతల ద్వారా వారందరినీ కూడా ఉద్యమాలన్నీ కూడా లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారు తప్ప డైలాగ్ ద్వారా సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుకోవాలి దానికంటే బాధాకరమైన ఏమంటే ఈ ముఖ్యమంత్రి గారితో ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని నువ్వు ఆ తీర్పును అమలు చేయవు పోనీ చట్ట ప్రకారం వినవండి యాక్ష అమలు చేస్తాడంటే దాన్ని వచ్చుకోవు నువ్వు ఒక చట్టము అంగీకరించవు కోర్టు చెప్పింది చిన్న వినవు పోనీ నీవు చెప్పింది ఏమన్నా నువ్వు వింటావు నీవు చెప్పిందే నీవు నువే క్లియర్గా చెప్పావు తెలంగాణ వాళ్ళకంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను అంగన్వాడి వర్కర్లపై చెప్పావు మరి నువ్వు ఆ దాన్ని అమలు వాళ్ళ తెలంగాణలో ఎంత ఇస్తున్నారు వాళ్ళకంటూ వెయ్యి రూపాయలు అదనంగా ఇచ్చేసినావు వాళ్ళందరితో ఇచ్చేయచ్చు లేదంటే వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే మన తెలంగాణతో సమానంగా ఇవ్వడానికి నువ్వు ముందుకు రావడం ఏమంటే ఏ ఒక్కరు చేయకుండా పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదే పదే ప్రచారం చేస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పడు మడమ తిప్పడు మోకాలు తిప్పడు అని ఏం చెప్తే అది చేస్తాడు మరి నువ్వు చెప్పిందని అమలు చేయి నీవు చెప్పింది అమలు చేస్తానంటే కూడా ఈ పాటి చేత పరిష్కారం అయిండు అది కూడా పరిష్కారం చేయాలి అన్నిటికంటే మా విమర్శ ప్రధానమైన విమర్శ ఏమంటే ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా ఇలాంటి సందర్భాల్లో వారు ముందుకు వచ్చి యూనియన్ నాయకులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం దిశగా పనిచేసినాడు కానీ మన ముఖ్యమంత్రి గారు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నాడు ఆయన అమెరికాలో లేడు కానీ వాళ్ళతో మాట్లాడు ఏమంటే ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు ఎంపీల ట్రాన్స్ఫర్లు ఆ ఫండ్ కలెక్షన్స్ ఎలక్షన్లు రాజకీయాలు వాటి గురించి నువ్వు వెళ్ళి నీ టైం అంతా కేటాయిస్తా ఉన్నావు అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా అది కూడా చేయాల్సిందే దాన్ని మేము కాదనం కాబట్టి ముఖ్యమంత్రి గారికి నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏమంటే అయ్యా నీకు పార్టీ ముఖ్యము ఎన్నికల ముఖ్యము మళ్ళీ గెలవడం ముఖ్యం కాబట్టి పార్టీ అధ్యక్షుడిగా పనేయ్యి మరి పరిపాలన చేయడానికి నీకు టైం లేదు కాబట్టి నేను ఎట్లా వేరే పార్టీ పేర్లు వేరే పార్టీ వాళ్ళ పేర్లు చెప్పినా ఒప్పుకోరు కాబట్టి మీ పార్టీలోనే సీనియర్స్ ఉన్నారు మన బొత్స సత్యనారాయణ కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ అట్లా వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి వాళ్ళకి ఆ పదవి ఇస్తే వాళ్ళన్నా ఆ పని వాళ్ళు చేస్తారు సమస్యలు పరిష్కారం అవుతాయి రాష్ట్రం రోజు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి నా సూచన ఏమంటే మీకు రాబోయే ఎన్నికలు ముఖ్యము గెలవాలి కాబట్టి నీవు కొన్నాళ్ళు ఆ పార్టీ అధ్యక్షుడు నీవు కొనసాగి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని ఇటు పెద్దిరెడ్డి రామచంద్రాడి గారికో లేదంటే బొత్సకో వాళ్ళకి ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిపాలన సంబంధిత సమస్యల పరిష్కారానికి నువ్వు మార్గము సుగమము చేయాలని చెప్పి కోరుతాడు ఎందుకంటే వేరే గత్యతరం కనపడము లేదు మన తాడేపల్లి ప్యాలెస్లో ఉండే చక్రవర్తి ఏమో ఈయన ట్రాన్స్ఫర్స్లో ఉన్నాడు గతంలో ముఖ్యమంత్రులు అధికారం ట్రాన్స్ఫర్ చేసేవాళ్ళు ఈయన ఎమ్మెల్యేని ఎంపీలను ట్రాన్స్ఫర్ చేస్తూ దాంట్లో మునిగితే ఉన్నావు కాబట్టి నువ్వు ఆ పనిలో ఒకటి దీన్ని వదిలిపెట్టమని చెప్పి తర్వాత ఇటీవల కాలంలో వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏమంటే ఇవాళ ఆర్థికంగా మేమేమో చెప్పాము రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది అప్పుల పాలైంది అధోగతి పాలైంది అని చెప్పి మేము మేము మాకు కౌంటర్ ఇచ్చారు లేదు రాష్ట్రము చాలా ముందుకు పోతూ ఉంది బ్రహ్మాండమైన ఇది ఉంది అసలు అప్పుల పాలైతే కరెక్ట్ కాదు తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రతి అప్పులు తప్పులు తెచ్చామని చెప్పి కూడా మీరు చెప్తావచ్చు మేము ఆరోగ్య చెప్పాము అయ్యా ఈ రాష్ట్రం అప్పుల పాలైంది పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు మీరు మీరు అంగీకరించలేదు ఇప్పుడు వాళ్ళ పాపము అతి తక్కువ వేతనాలకు పనిచేసే వాళ్ళు చిన్న జీతగాలు మాకు వెయ్యో రెండు వేల జీతం పెట్టమంటే మొత్తం రాష్ట్రం అంతా అప్పుల పాలైతాయి